హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో నేను ఈ వీడియో తీయడానికి ఒక చిన్న రీజన్ అయితే చెప్తాను. ఏంటి అంటే రేవంత్ని ఎవరెవరు ఎత్తుకున్నారు అనేది నేనైతే చిన్న వీడియో చేయాలనుకున్నా, చేస్తున్నా. ఎందుకంటే రేవంత్ని ఎక్కువ ఇష్టపడరు చాలామంది, ఇలాంటి పిల్లల్ని ఎత్తుకోవడానికి ఇష్టపడరు, మాట్లాడడానికి ఇష్టపడరు. అది నేను చాలా ఎక్స్పీరియన్స్ చేసిన మా రిలేటివ్స్లలోనే, పక్కన ఫ్రెండ్స్లో అట్లా ఇట్లా. సో నాకు ఎందుకో ఈ వీడియో చేయాలనిపించింది. ఏంటి అంటే రేవంత్ పాటు చాలామంది చిన్న చిన్న పిల్లలు ఉండేవాళ్ళు, కానీ వాళ్ళందరినీ ఎత్తుకునేది, వాళ్ళందరినీ మంచిగా అట్లా ముద్దాడేది. కానీ రేవంత్ని మాత్రం అసలు ముట్టుకునే వాళ్ళు కాదు. నాకు అది చాలా బాధ అనిపించేది. అందుకనే నేను ఎవ్వరి ఇంటికి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్స్కి కానీ ఎక్కడికి వెళ్ళలేదు. దాదాపుగా రేవంత్కి 10 ఇయర్స్ వచ్చే వరకు కూడా నేను అసలు ఎక్కడికి వెళ్ళలేదు. ఒకవేళ వెళ్ళాలి అని అనిపిస్తే మాత్రం నేను మా రేవంత్ని మమ్మీ దగ్గర పెట్టేసి వెళ్ళేది. కంపల్సరీ వెళ్ళాలి అని అనిపిస్తే మాత్రం రేవంత్ని పెట్టేసి వెళ్ళేదన్నమాట మా అమ్మ దగ్గర. సో అలా రేవంత్ని ఎవరు ఎత్తుకున్నారు అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిద్దాం అందరికీ అని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది ఉన్నారు ఏంటంటే రేవంత్ని ఎత్తుకోకుండా దూరం దూరం నుంచి చూడడం, కొంచెం ఏంటంటే వాళ్ళకి ఏదో ఫీలింగ్ అన్నట్టు ఇట్లాంటి పిల్లల్ని ఎత్తుకుంటే. సో అట్లా అని నేను వాళ్ళ మీద ద్వేషం ఏం లేదు, ఎవరి యాటిట్యూడ్ వాళ్ళది, దాన్ని నేనేమనను. కాకపోతే ఎత్తుకున్నారు కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది, అందుకని ఒక వీడియో అయితే చేస్తున్నా. సో ఇది ఏంటి అంటే ఇంకా చాలామంది ఉన్నారు, అంటే ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు రేవంత్ని ఎత్తుకున్న వాళ్ళు, కానీ వాళ్ళ ఫొటోస్ వీడియోస్ లేవు. సో నెక్స్ట్ టైం అయినా నేను వాళ్ళ దగ్గర వీడియోస్ ఫొటోస్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నా. ఇలాగా రేవంత్ని ఎత్తుకున్నారు, నాకు అదే చాలా హ్యాపీ అనిపించింది. అంటే నార్మల్ పిల్లల్ని ఎత్తుకోవడం కామన్, ఎవరైనా ఎత్తుకుంటారు, అలా ఏం లేదు. ఇలాంటి పిల్లల్ని ఎత్తుకోవడం అనేది కూడా ఒక గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. సో ఇలా రేవంత్ని ఇంతమంది మీరు ఆదరిస్తున్నందుకు బయట సబ్స్క్రైబర్స్కి కూడా చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నారు రేవంత్ని ఎత్తుకోవాలి చూడాలి అని. అంటే కంపల్సరీ ఎత్తుకోవాలి అని నేను అనట్లేదు. ఏంటి అంటే రేవంత్ ఎవరైనా కూడా దా వస్తావా అని చెప్పేసి అనగానే వెళ్ళిపోతాడు, పాపం తనకేం తెలియదు కదా. అలా ఎవరైనా ఎత్తుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతాడు రేవంత్, అంతే, అంతకంటే ఏమీ లేదు. సో ఇప్పటి వరకు రేవంత్ని ఆదరిస్తున్న వాళ్ళు, సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thank you, thank you so much. Revanth ఎత్తుకున్న వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళ ఫొటోస్ వీడియోస్ అయితే లేవు. వాళ్ళకి తెలుసు నేను రేవంత్ని ఎత్తుకున్నాను కదా అనేసి. ఇక్కడ అంకుల్ కనపడుతున్నారు కదా, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అన్నట్టు, నిన్న చూడ్డానికి వచ్చారు. పుట్టినప్పుడు 21 డేస్ అప్పుడు చూసారంటే మళ్ళీ ఇప్పుడు చూసారు తను. మేము హైదరాబాద్కి వచ్చామని తెలిసి చూడ్డానికి అయితే వచ్చారు అంకుల్. సో వాళ్ళందరికీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కాల్ చేసి చెప్తున్నాడు నేను రేవంత్ని కలిశాను అని చెప్పేసి. వీడియోస్ చూస్తారంట వాళ్ళు, ఇంట్లో అంటే వాళ్ళకి కానీ వాళ్ళ పిల్లలకి ఇట్లా వీడియో కాల్స్ చేసి చూపించారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. So thank you, thank you so much అందరికీ. ఎప్పటికీ ఇలాగే రేవంత్ని బ్లెస్ చేయండి. ఇంకా ఏంటంటే కామన్గా నేను, మా వారు, మా మమ్మీ, మా డాడీ అయితే కామన్గా మేము ఎత్తుకునే వాళ్ళమే కాబట్టి మా ఫొటోస్ వీడియోస్ అయితే నేను ఏం పెట్టలేదు. రేవంత్ని స్పెషల్గా ఒక ప్రేమతో ఎత్తుకున్న వాళ్ళ ఫొటోస్ వీడియోస్ అయితే నేనైతే పెట్టినాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా, ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you అంటే thank you so much.
ఎవరు ఏమీ అనుకోవద్దు, నా వీడియో పెట్టలేదు, నా ఫోటో పెట్టలేదు అని. నాకైతే తెలుసు ఫొటోస్ వీడియోస్ లేక నేను పెట్టలేదు. నేను ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా గ్యాదర్ చేయడానికి 2 డేస్ పట్టింది. సో అలా అయితే వీడియో అయితే చేసినాను. ఇందులో ఉన్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. బాయ్.